పటాన్చెరు నియోజకవర్గం ఇంద్రేశం గ్రామంలో మాజీ సర్పంచ్ బండి శంకర్ ఆధ్వర్యంలో ఛత్రపతి శివాజీ జయంతి మరియు శోభయాత్ర ఘనంగా నిర్వహించారు. అనంతరం బండి శంకర్ మాట్లాడుతూ భారతదేశ హిందూ బంధువులందరికీ ఛత్రపతి శివాజీ జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. హిందూ సోదరులు అందరూ ఆయన జయంతిని అంగరంగ వైభవంగా నిర్వహిస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఇంద్రేశం మాజీ సర్పంచ్ బండి శంకర్, శివాజీ సేన సంఘం సభ్యులు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
మీ అందరి సమక్షంలో తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన బండి శంకర్ గారికి నా యొక్క ధన్యవాదాలు.
శ్రీరామ్ జై భవానీ, జై భవానీ. ముందుగా మూడు వందల తొంభై నాలుగవ జయంతి మహా మన ఛత్రపతి శివాజీ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక్కడికి విచ్చేసిన గ్రామంలో వీరత్వం కూడా పొందిన ఆయన చిన్న వయసులోనే, అతి చిన్న వయసులో వీరుడిగా కీర్తి చెందిన వ్యక్తులలో ప్రథముడు మన ఛత్రపతి శివాజీ గారు. ఆయనకు ఇలాంటి పుట్టినరోజు అంటే మనం యాక్చువల్గా పొద్దున్నే జరుపుకోవాలి ఈ ప్రోగ్రామ్ని. అందరూ వివిధ కంపెనీలలో జాబులు చేయడం వల్ల వాళ్ళందరికీ వీలు కాదని సాయంత్రం పూట పెట్టుకున్నాం. ఇది అందరూ క్షమించాలి, ఇది పొద్దున ఉదయం పూట చేసుకునే కార్యక్రమం ఇది. అదేవిధంగా త్వరలోనే ఈ స్టాచ్యూ కూడా మంచి అంగరంగ వైభవంగా శివాజీ విగ్రహాన్ని కూడా ఆయన పుట్టినరోజు సందర్భంగా మంచి గొప్పగా మంచి రోజు చేసుకొని అందరి సమక్షంలో మనకు ఆదివారం కలిసి వచ్చే విధంగానే ఆ విగ్రహ ప్రతిష్ట కూడా, విగ్రహ శంకుస్థాపన కూడా ఇదేది ఆవిష్కరణ కూడా గొప్పగా చేద్దాం. ఆ రోజు పూనా బ్యాండ్ కానీ ఇతర కార్యక్రమాలు, మంచి అన్నదానం కానీ అన్ని కార్యక్రమాలు పెడుతూ ఘనంగా నిర్మించుకుందామని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ, ఎందుకంటే ఇప్పటికే చాలా లేట్ అయింది, మనము ఊరేగింపు కూడా జైత్రయాత్ర కూడా జరగాలి కాబట్టి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.